కేంద్రంలో ఎన్డీఏ సర్కార్ కొలువు తీరిన దగ్గర నుండి బీజేపీకి సంపూర్ణ మెజారిటీ లేకుండా వాళ్ళ మిత్రుల మీద ఆధారపడి కొలువు తీరింది కాబట్టి అప్పటి నుండి జాతీయ వ్యాప్తంగా ఈ ప్రభుత్వం ఎక్కువ రోజులు కొనసాగదు కొనసాగదు అని చెప్పి మేము అటువంటి కమెంట్స్ అయితే వినిపిస్తూ ఉన్నాయి. అండ్ ఆర్ఎస్ఎస్ కూడా మోడీ గారి మీద తీవ్ర వ్యతిరేకతతో ఉన్నారు అని చెప్పి సాక్షాత్ ఆర్ఎస్ఎస్ చీఫ్ వ్యాఖ్యలైనా, నేషనల్ మీడియా కథనాలు అయినా, ఆర్ఎస్ఎస్ ఆర్గనైజింగ్ సెక్రటరీలు రాస్తున్న సంపాదకీయాలైనా చదివితే మనకి ఈజీగానే అర్థమవుతుంది. మరొక వైపు మహారాష్ట్రలో జరగబోయే ఎన్నికల్లో కూడా డెఫినెట్లీ ఈసారి బీజేపీ ప్లస్ శివసేనలో చీలిక కూటమికి ఎదురు దెబ్బలు తప్పవని, నెక్స్ట్ జరగబోయే హర్యానా ఉత్తరప్రదేశ్ ఎన్నికలు కూడా అంత ఈజీగా ఉండవని రకరకాల విశ్లేషణలు వినిపిస్తూ ఉన్నాయి. ఈ క్రమంలో సెంట్రల్లో త్వరలో ఎన్నికలు జరుగుతాయి, సగంలో ఎన్నికలు జరుగుతాయి, ముందే కుప్పకూలిపోతుందని ఇటువంటి వ్యాఖ్యలు వినిపిస్తున్న క్రమంలో ఇప్పుడు ఇంకో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ ఏంటి అని అంటే జమిలీ ఎన్నికలు అనేది మళ్ళీ ముందుకు వస్తూ ఉంది. జమిలీ ఎన్నికలు అనేది మొన్న ఎన్నికల ముందు ఇది పెద్ద ఎత్తున చర్చ జరిగింది కదా. మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గారి నేతృత్వంలో ఒక కమిటీ వేశారు కదా, ఆ కమిటీ నివేదిక ఇచ్చింది. 47 రాజకీయ పార్టీల ఒపీనియన్స్ అడిగితే 32 రాజకీయ పార్టీలు మద్దతిచ్చాయి, 15 రాజకీయ పార్టీలు వ్యతిరేకించాయి. జనాల స్పందన కూడా కోరితే 80% జనాలు జమిలీ ఎన్నికలకే మద్దతు పలికారట, జమిలీ ఎన్నికలకే మద్దతు పలికారట. అండ్ సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తులు, కొందరు సీనియర్ న్యాయ కోవిదులు వీళ్ళందరూ కూడా జమిలీ ఎన్నికలకని చెప్పి మద్దతు ప్రకటించారట, జమిలీ ఎన్నికలకు వెళ్ళాలి అని. సో ఇప్పుడు ఆ కమిటీ నివేదిక ఇచ్చింది, 100 రోజుల్లోగా కేంద్ర క్యాబినెట్ ముందుగా నివేదిక తీసుకురావాలని చెప్పి వీళ్ళు అనుకుంటున్నారట. 100 రోజుల్లో క్యాబినెట్ ముందుకు తీసుకురావాలి. అండ్ జమిలీ ఎన్నికలకు అంత ఆమోదం కావాలంటే 2/3 మెజారిటీ పార్లమెంట్లో అంగీకరించాలి, సగం రాష్ట్రాలు ఆమోదించాలి. అదే జరిగితే నెక్స్ట్ 2-2.5 ఇయర్స్లో దేశవ్యాప్తంగా ఒకేసారి అన్ని శాసనసభకు ఎన్నికలకు, అంటే ఒకేసారి లోక్సభలో అన్ని స్థానాలకు కూడా దేశవ్యాప్తంగా ఎన్నికలు జరిగే ఆస్కారం ఉంది, ఆంధ్రప్రదేశ్ శాసనసభతో సహా. ఒకవేళ 2/3 మెజారిటీ పార్లమెంట్లో దక్కితే, అన్ని సగం రాష్ట్రాలు అంగీకరిస్తే దేశంలో లోక్సభకు మొత్తం అసెంబ్లీకి ఒకేసారి అన్ని రాష్ట్రాల అసెంబ్లీలకు ఒకేసారి ఎన్నికలు. అదే జరిగితే నెక్స్ట్ 2-3 ఇయర్స్లో 3 ఇయర్స్లోగానే ఆంధ్రప్రదేశ్ శాసనసభ కూడా ఎన్నికలు జరగచ్చు, ఒకేసారి జరగాలి కాబట్టి. మరి ఎంతవరకు కార్యరూపం దాలుస్తా తెలియదు. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో జమిలీ ఎన్నికలకు వెళ్ళడమే బెటర్. కొన్ని కీలకమైన నిర్ణయాలు ఈ మిత్రుల మీద, ఈ గోడ మీద, అంటే జంప్ జలానీలు కదా ఇప్పుడు మద్దతు ఇస్తున్న మిత్రులు కూడా ఎన్డీఏకి, వీళ్ళ మీద ఆధారపడి మనం కొన్ని నిర్ణయాలు తీసుకోలేమని చెప్పి బీజేపీ పెద్దలు కూడా ఆలోచిస్తూ ఉన్నారట. సో అదే జరిగితే దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికలకు వెళ్తారు. 2/3 మెజారిటీ పార్లమెంట్లో, సగం రాష్ట్రాలు అంగీకరిస్తే ఖచ్చితంగా వెళ్తారు. మరి ఎవరేంది, ఎవరు మద్దతు ఇస్తారో ఎవరు వ్యతిరేకిస్తారో అన్నది 100 రోజుల్లో క్యాబినెట్ ముందుకు రాబోయే నివేదిక ఏదైతే ఉందో ఆ నివేదిక మీద అందులో పొందుపరిచిన అంశాలు, దాంట్లో మరి కొన్ని విషయాలు ఉన్నాయట. ఒకేసారి శాసనసభకు లోక్సభకు ఎన్నికలు జరగడం, ఆ తర్వాత అక్కడి నుంచి 100 రోజుల్లోగా దేశంలోని అన్ని స్థానిక సంస్థలకు కూడా ఎన్నికలు జరగడం, పంచాయతీ, మున్సిపల్ కార్పొరేషన్ అన్ని ఎన్నికలు కూడా నెక్స్ట్ 100 రోజుల్లో జరగడం, ఇంకా దేశవ్యాప్తంగా క్లోజ్. సో ఈ దిశగా వెళ్ళాలి అని చెప్పి అయితే అనుకుంటున్నారట. మరి క్యాబినెట్ ముందుకు ఒకసారి కనుక ఆ నివేదిక వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా ఎలాంటి చర్చ జరుగుతుంది అనే దాని మీద ఆధారపడి జమిలి కార్యరూపం దాలుస్తుందా లేక అది కూడా మరుగున పడిపోతుందా అన్న విషయం అయితే తెలుస్తుంది. మరో 100 రోజుల్లో క్లారిటీ రావచ్చు.